Hey guys, welcome to my channel J properties. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చామండి. G+1 house అంటే direct owner, no commission, no broker. ఇక్కడ ఎవరికి మీరు కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ ఇల్లు ఎక్కడుంది, దాని లొకేషన్ ఎక్కడ, దాని డైమెన్షన్స్ ఎక్కడ, ఇది డైరెక్ట్ ఓనరా లేకపోతే మీడియేటర్స్ ఉన్నారా, ఇటువంటి పూర్తి డీటెయిల్స్ మొత్తం కవర్ చేస్తున్నామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మంచి ఇల్లు అండి ఇది. మొత్తం డైరెక్ట్ ఓనర్ తోటి మీరు మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓనర్ గారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టారండి ఇల్లు. టోటల్గా ఇంటి డీటెయిల్స్లోకి వస్తున్నాము మనం ఇప్పుడు. మీరు చూస్తున్న ఇల్లు 32 47 డైమెన్షన్స్లో 167 గజాలు ఇల్లు అండి ఇది. ఉప్పల్ చెంగిచెర్ల అనే ఏరియాలో చిన్న క్రాంతి కాలనీ పక్కన ఇది ఉండటం జరుగుతుంది. హెచ్ఎండిఏ లేఅవుట్, రెరా అప్రూవ్డ్ అన్నీ ఉన్నాయండి దీనికి. G+1 house, ground ఫ్లోర్లో double bedroom hall kitchen, first ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కార్ పార్కింగ్ కూడా వస్తుంది. బిల్డింగ్ హైట్ కూడా 11 ఫీట్లు హైట్ పెట్టారు. చాలా క్వాలిటీగా కట్టారు. అందుకే ఇప్పుడు క్వాలిటీగా కట్టాలంటే లేట్ అవుతుంది అనమాట. లేట్ అవటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్లు పయటం పడుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఎంతకో కొంతకి అమ్మాలని చూస్తున్నారు. ఇది మీకు మంచి అవకాశం అండి. ఇక్కడ మీకు డైరెక్ట్ ఓనరు, ఎక్కడ కూడా మీడియేటర్ అనే వాళ్ళు లేరు. మీరు ఎక్కడ ఎవరైతే కొనాలనుకుంటున్నారో వారికి మంచి అవకాశం. ఎందు గురించి అంటే ఇటువంటి ఇల్లుని మీరు కొన్నప్పుడు మధ్యలో మీడియేటర్స్కి కనీసం అన్నా కానీ ఒక 2 lakhs దాకా కమిషన్ షేర్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ మీకు అటువంటి ప్రాబ్లం లేదనమాట ఇప్పుడు. సో మీరు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడచ్చు, రేటు కూడా బార్గెన్ చేయొచ్చు. వారు కోడ్ చేస్తున్నది వచ్చేసి 1,60,00,000, 167 గజాల ఇల్లు ఇది. G+1 house. వాళ్ళు చెప్తున్నది వచ్చేసి 1,60,00,000. గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్ ఫర్నిచర్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం. మాస్టర్ బెడ్రూమ్లో చూశారు, మొత్తం వార్డ్రోబ్ కవర్ అయిపోయింది. ఇంతకుముందు కిచెన్లో చూశారు, టీవీ క్యాబినెట్ చూశారు. మెయిన్ గుమ్మం కూడా almost all 9 feet height main గుమ్మం పెట్టారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ గుమ్మం చూసామండి మనం. ఇప్పుడు మెయిన్ గుమ్మంలో నుండి లోపలికి వస్తే హాల్ వస్తుంది. హాల్లో టీవీ క్యాబినెట్ చాలా లుక్రేటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా మనకి 11 ఫీట్ హైట్ తోటి పెట్టడం వల్ల ఫాల్ సీలింగ్ ఒక 1 ఫీట్ కిందకి దించుకుని 10 ఫీట్ మాత్రం హైట్ వస్తుంది. ఆ టీవీ క్యాబినెట్ మనం హాల్లో నుండి లోపలికి వెళ్ళేటప్పుడు ఇది కామన్ టాయిలెట్ వస్తుందండి. కామన్ టాయిలెట్ కూడా 8.5 బై 4 ఫీట్ల వెడల్పు, 8.5 లోతుతోటి చాలా పెద్దదిగా కూడా కామన్ టాయిలెట్ కట్టారు. ఇంకా మనకి డైనింగ్ are కిచెన్లోకి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ కూడా చాలా బాగా కట్టారండి. మోడ్యులర్ కిచెన్ అండి. మోడ్యులర్ కిచెన్లో ఇది వచ్చేసి టెండమ్ సెట్టింగ్ అంటారు, టెండమ్ బాస్కెట్ సెట్టింగ్ అంటారు. కింద టోటల్గా మనకి 2.9 ఫీట్ హైట్ పెట్టారు. అదేవిధంగా మనకి లింటల్ లెవెల్లో గ్లాస్ మొత్తం మనకి లోపల వస్తువులు కనపడేటట్లు గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారు. అట్లనే పైన సబ్జా మీద మనకి టోటల్ క్లోజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి క్రాకరీ యూనిట్ అండి. క్రాకరీ యూనిట్ కూడా బాగానే చేశారు. పూజ రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. లోపల అవి మొత్తం కూడా సెట్టింగ్ చేశారు. Children's bedroom, master bedroom, kitchen, hall ఎక్కడ కూడా వార్డ్రాప్లో ఎక్కడ, I mean wood వర్క్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయినా, మాస్టర్ బెడ్రూమ్ అయినా, కిచెన్ అయినా, హాల్ అయినా టోటల్ ఫర్నిచర్ కంప్లీట్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే కింగ్ సైజ్ బెడ్ కింద డ్రా పాయింట్ అండి. ఈ డ్రా పాయింట్లో మంచి స్టోరేజ్ కూడా ఇచ్చున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ టాయిలెట్, 8.5 4.5 డైమెన్షన్స్ అన్నమాట. ఇది పెద్దగానే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, ఎక్కడ కూడా బిల్డర్ గారు కాంప్రమైజ్ అనేది కాలేదండి. కిచెన్ అయితే తను స్పెసిఫిక్గా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి తను డిజైన్ చేసినట్లు అనిపిస్తుంది. ఇంకా మనకి నార్త్ సైడ్ మనకి గుమ్మం ఉంది కదా, ఆ గుమ్మంలో కూడా మనకి అక్కడ గల్లీ ఒకటి వస్తుంది. 3 3 3 ఫీట్ గల్లీ వస్తుంది. ఇది మొత్తం నార్త్ సైడ్ గల్లీ. అదేవిధంగా మనకి ఈస్ట్ సైడ్ కూడా గల్లీ ఉంటుంది అనమాట. ఈస్ట్ సైడ్ వచ్చేసి 4 ఫీట్ గల్లీ వస్తుంది. అక్కడ వాష్ ఏరియా కూడా, ఇది మొత్తం వాష్ ఏరియా వస్తుంది. చుట్టుపక్కల ఇల్లు కూడా చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. మంచి డెవలప్డ్ లొకేషన్ అనమాట. ఉప్పల్ మెట్రో స్టేషన్కి 4-5 km distance వస్తుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్కి 4 km distance వస్తుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇటువంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఈ మంచి ఇంటిని మీరు సొంతం చేసుకోండి. Thank you, thank you watching for this video.